హాయ్ అండి, welcome back to our పేరులేని ఛానల్. ఈరోజు అయితే మా మేనగోడలు బుల్లిబుల్లి అడుగులు అయితే చూసేద్దరు కానీ చూడండి, దానికోసం మేము చేసిన ప్రయత్నం చూడండి. చిన్నగా డెకరేషన్ చేసాం, పెద్ద ఎక్కువ చేయలేదండి. ఆ ప్రొసీజర్ అంతా చూడండి ఒకసారి. ఒక వైట్ క్లాత్ తీసుకుని తమలపాకులు అలా అరేంజ్ చేసి అరిసెలు అయితే అరేంజ్ చేసామండి. చిన్న చిన్నగా ఫ్లవర్స్ అయితే వేస్తున్నాం, బంతిపూలు రేకలు వేస్తున్నామన్నమాట. దీని మీద మా బుడ్డదైతే నడుస్తుందండి. అంటే అరిసెల మీద నడిపిస్తే ఫస్ట్ అడుగులు మంచిదంటండి, అప్పుడే వచ్చింది అడుగులకి బాగుంటుందంట. ఇప్పుడైతే వాళ్ళ పేరెంట్స్ నడిపిస్తున్నారు చూడండి, ఎంత జాగ్రత్తగానో, చాలా జాగ్రత్తగా నడిపిస్తున్నారు. ఎక్కడ వాళ్ళ పాప కందిపోతుంది అన్నట్టు ఎంతో జాగ్రత్త తీసుకుంటున్నారు కదండి. పేరెంట్స్ అంటే అంతే కదా, మనం కూడా ఒక పిల్లలకి తల్లులే కదండి. చూడండి ఎంత బాగా ఎంత కేర్గా వేస్తున్నారో. అది కూడా తనకు కూడా చాలా ఇంట్రెస్ట్ అండి, ఇలాంటివి చేస్తుంది. అది ఒకవేళ టచ్ చేయకపోతే మళ్ళీ టచ్ చేయించమని అడుగుతుంది. ఎంత అలా చూడండి, ఎంత బాగుందో చూడండి, చూడడానికి ఎంత కంటికి ఎంత బాగుందో. ఇదివరకు రోజుల్లో మామూలుగా చేసుకునేవారు అండి, తెలిసేదేం కాదు. ఇప్పుడైతే ప్రతీదీని మనకి చూపిస్తున్నారండి. సో అందరికీ తెలుస్తుంది, ఓహో ఇలా చేసుకోవాలని. మేనత్త నేనండి, సో నన్ను కూడా నడిపిస్తే మంచిది పాపకన్నారని, సో నేను కూడా నడిపించానండి. తర్వాత నానమ్మగారు ఉన్నారని నానమ్మగారితో కూడా నడిపించేశారు. చూడండి, తన మనల్ని తీసుకెళ్తున్నట్టుంది, మేము తను తీసుకెళ్తున్నట్లేదు. ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. తర్వాత మా పిల్లలు ఉన్నారండి, బావలు కూడా ఉన్నారు కాబట్టి తనతో కూడా నడిపించేద్దాం అంటే, ఇది చూడండి వాళ్ళిద్దరిని తిని లాక్కొచ్చేస్తుంది. ఇలాంటి పిల్లలు ఉండాలండి, చాలా యాక్టివ్. ఇప్పుడు ఏం చేశారంటే వాళ్ళ పేరెంట్స్ తను వదిలేశారన్నమాట, ఎలా నడుస్తుంది ఏంటని. చూడండి ఎంత బాగా నడుస్తుందో. ఏడ్చేస్తుందేమో అనుకున్నాను నేను, ఏడవట్లేదు, నడుస్తాకి వస్తాను అంటుందన్నమాట, పట్టుకోవద్దు అంటుందన్నమాట. ఇంకా వాళ్ళ మమ్మీ డాడీ ఒక పక్కన ఉండిపోయారన్నమాట. ఇంకా చూడండి ఎంత ట్రై చేస్తుంది, అసలు పడవకుండా అలా అలా పడినా కూడా ఎంతో మళ్ళీ లేసిపోతుందండి. ఎంత బాగా వచ్చింది చూసారు. అలా నడుచుకుంటూ నడుచుకుంటూ దేవుడి రూమ్ ఉందండి ఎదురుగుండా, అక్కడికి వెళ్ళి తను చేసిన పని చూడండి. అలా నుంచుకుని దండం పెట్టుకుని మళ్ళీ పక్కన బావలు ఉన్నారండి, వాళ్ళు కూడా రమ్మంటుంది. చూసారు ఎంత యాక్టివ్ పాపం. సో మీకు ఇది నచ్చుంటే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి.